ఓం శ్రీ మాత్రే నమః. ఇంట్లో డబ్బు ఎప్పుడు ఉండాలంటే ఉప్పుతో ఇలాంటి పరిహారాలు చెయ్యండి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవడానికి, లక్ష్మీదేవి ఆకర్షించడానికి ఉప్పు నీటితో ఇల్లు తుడవడం లేదా గాజు పాత్రలు పెట్టడం ఇలాంటివి చెయ్యండి. సంపద పెంచుతుంది, అలాగే అప్పులు తీరుతాయి, ఇంట్లో డబ్బు నిలకడగా ఉంటుంది. ఉప్పుతో చేసే కొన్ని పరిహారాలు. వాస్తు దోషాల నివారణకు ఒక బకెట్ నీటిలో కొద్దిగా రాళ్ళ ఉప్పు కలిపి అవి నీటిని ఇంటిని తుడవాలి. అలాగే రాళ్ళ ఉప్పులో ఎంతో శక్తి ఉంటుంది. ఒక గాజు పాత్రలో ఉప్పును నింపి ఇంట్లో మూలల్లో లేదా బాత్రూంలో ఉంచడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి డబ్బు నిలకడగా ఉంటుందని నమ్మకం. ఆర్థిక సమస్యలకు రాళ్ళ ఉప్పుతో కొన్ని ప్రత్యేక పద్ధతుల్లో పరిహారాలు చేయడం వల్ల అప్పులు తగ్గి ఆర్థికంగా కలిసి వస్తుందని చెబుతారు. దీపావళి వంటి రోజుల్లో లక్ష్మీదేవి ఆకర్షణ కోసం చాలా పూజలు చేస్తారు. ఉప్పుతో దిష్టి తీయడం ఇలాంటివి చేస్తారు. ప్రతి శుక్రవారం రోజుల్లో ఉప్పు దీపం వెలిగించండి, చాలా మంచిది. అలాగే లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుందని, డబ్బు వస్తుందని నమ్మకం. డబ్బు దగ్గర ఉప్పు డబ్బా దాచుకునే చోట కొద్దిగా రాళ్ళ ఉప్పు ఉంచడం వల్ల డబ్బును కాపాడుకోవచ్చు, ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. దీని వెనుక ఉన్న నమ్మకం. ఉప్పు దీపానికి చాలా శక్తి ఉంటుంది. ఉప్పు అనేది కేవలం వంటల్లో మాత్రమే కాకుండా వాస్తుశాస్త్రం ప్రకారం శుభ ఫలితాలు కూడా వస్తాయి. ఒక ముఖ్యమైన అంశం ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగించింది. ఉప్పును సరైన విధంగా ఉపయోగించడం అవసరం. కొన్ని చిన్న చిన్న వాస్తు చిట్కాలు పాటించండి, మీ ఇంట్లో డబ్బు నిలకడగా ఉంటుంది. డబ్బుకు ఎలాంటి సమస్య రాకుండా ఉండాలంటే వాస్తు ప్రకారం ఇంట్లో పశ్చిమ లేదా ఈశాన్య దిశలో ఉప్పును ఉంచడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఇంట్లో శుభమైన వాతావరణాన్ని కలిగించడమే కాకుండా ధనప్రాప్తి కూడా తోడ్పడుతుంది. అయితే ఇంటికి దక్షిణ దిశలో ఉప్పు మాత్రం, దీనివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి అప్పులు పెరిగే అవకాశం ఉంది. అలాగే ఇంటి తూర్పు భాగంలో ఉప్పును నిల్వ చేయడం వల్ల కుటుంబ సమస్యలపై, ఆరోగ్యంపై సానుకూల ప్రభావం చూపుతుంది అని చాలామంది అంటారు. అంటే మన ఇంట్లో తరచుగా గొడవలు, సమస్యలు ఇలాంటివి వస్తూ ఉంటాయి. అనుకోకుండా పెద్ద గొడవలు వస్తూ ఉంటాయి. అవి ఉంటే ఉప్పును ఉపయోగించి కొన్ని వాస్తు పద్ధతులు పాటించండి. గుప్పెడు ఉప్పును తీసుకొని ఆవాలు కలిపి ఇంటి ముందు వేస్తే నెగిటివ్ ఎనర్జీ పోతుంది, ఇంటికి కొత్త శక్తి వస్తుంది. ఇంట్లో సంపద నిలకడగా ఉండాలంటే ఎర్రటి బట్టలో కొంత ఉప్పును తీసుకొని కిచెన్లో ఎవరికి కనిపించకుండా దాచిపెట్టండి. ఇలాంటివి చేస్తే ఆర్థిక ఇబ్బందులు ఇలాంటివి రాకుండా ఉంటాయి. అలాగే సాయంత్రం పూట ఉప్పు దానం చేయడం మంచిది కాదు. వాస్తు ప్రకారం ఈ సమయంలో ఉప్పు దానం చేయడం వల్ల ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఉప్పు దానం చేయాలంటే ఉదయం లేదా మధ్యాహ్నం సమయంలో ఇలాంటివి చేయాలి. ఇంట్లో సంపద పెరగాలంటే ఉప్పును సరైన విధంగా ఉపయోగించాలి. ఇది నెగిటివ్ ఎనర్జీ తొలగించి ఇంట్లో శుభ ఫలితాలు తెస్తోంది. చిన్న చిన్న చిట్కాలు పాటించడం చాలా మంచిది. ఇలా చేస్తే ఇంట్లో సంపద వస్తుంది.
మన ఇంట్లో సంపద అంటే డబ్బు. డబ్బు పుష్కలంగా ఉండాలంటే కుటుంబం మొత్తం ఎప్పుడు ఆనందంగా ఉండాలి. ఉప్పును ఈ విధంగా ఉపయోగించి చూడండి, మీకే మీ ఇంటి సమస్యలు అర్థమవుతాయి. ఉప్పుతో ఇలాంటి పరిహారాలు చేస్తే ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా లక్ష్మి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. చాలామందికి ఉప్పు అంటే లక్ష్మి అని తెలీదు. ఉప్పులో లక్ష్మి కొలువై ఉంటుంది. మన వంటింట్లో ఎక్కడైనా ఉప్పుని చాలా భద్రంగా నీట్గా పెట్టుకోవాలి. ఉప్పు అనేది ఆర్థికంగా మన సంపదను మెరుగుపరుస్తోంది. ఇంట్లో డబ్బు ఉండాలంటే ఉప్పు ఇంట్లో ఖచ్చితంగా నిండి ఉండాలి. మన ఉప్పు డబ్బాలో ఎప్పుడు కూడా ఉప్పు ఖాళీ ఉండకూడదు. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారని కోరుకుంటున్నా. అందరికీ కూడా ధన్యవాదాలు.